మండల మండల జిల్లా పోలీసు వ్యవస్థ, మండల మండల జిల్లా పోలీసు వ్యవస్థ, మండల మండల జిల్లా సంస్మరణ త్యాగ దినం. త్యాగాలను వెనుదీయని.
Parade! కందే శస్! Parade! బాజో!
Superintendent of Police Shri Sudheer Ramnath Kekan IPS గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా సిబ్బంది అందరికీ కూడా స్వాగతం. మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా మిత్రులు కూడా స్వాగతం పలుకుతూ, విధి నిర్వహణలో భాగంగా మీకు తెలియని వ్యక్తుల కొరకు గౌరవనీయులు శ్రీ సుధీర్ రామ్నాథ్ సార్ కేకన్ IPS సార్ని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. ఆఫీసర్స్ అందరూ కూడా, పీకాప్ ఆఫీసర్స్ అందరూ కూడా అక్కడ ఫ్లవర్స్ పెట్టడం జరిగింది. లూజ్ ఫ్లవర్స్ అందరు కూడా వచ్చేసి ఫ్లవర్స్ వేసి, లూజ్ ఫ్లవర్స్ ఉన్నాయి అక్కడ బాస్కెట్లో పెట్టాము. పైకి వెళ్ళి తీసుకొని 5 members please. సైడ్కి పెట్టు, పైన పైన పెట్టు. లెఫ్ట్ సైడ్లో బాస్కెట్లో లూజ్ ఫ్లవర్స్ పెట్టాము. అందరూ కూడా ఫ్లవర్స్తో నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం. సోమ ఒకసారి సెట్ చేయమా రీతులైనా లెఫ్ట్ పెట్టు.
ఆఫీసర్స్ అందరు కూడా ఇది అయిపోయిన తర్వాత అందరి అక్కడ అటు సైడ్ ఆడు మేము అక్కడ మార్కింగ్ నిలబడింది ప్లీజ్. అటు సైడ్ కూడా వెళ్ళొచ్చు, రైట్ సైడ్ కూడా, కూడా left please, left. Next programs అందరు కూడా హెడ్ డౌన్ చేసి సెల్యూట్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ లాస్ట్ పోస్ట్ ఉంటుంది, స్టార్ట్ చేస్తాడు, మళ్ళీ 2 మినిట్స్ తర్వాత బిగిన్ క్లోజ్ అవుతుంది.
కుమార్.
సెల్యూట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం చేసేటప్పుడు చూస్ చేస్తారు.
Parade! Success!
Gaina set, charge!
వీరుల సంస్మరణ దినోత్సవం. నేడు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం. 1959 అక్టోబర్ 21న భారత్ జవాన్లు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం లడాక్ జిల్లాలోని లేహ్ ప్రాంతంలో బందోబస్తులో ఉండగా, అప్పుడు చైనా సైనికులు మన సిఆర్పిఎఫ్ సైనికుల మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేయడం వలన 11 మంది భారత్ జవాన్లు, అంటే సిఆర్పిఎఫ్ జవాన్లు వీరమరణం పొందినారు. మంచు ప్రాంతంలో వారి మృతదేహాలను తీసుకుని రాలేని పరిస్థితిలో జవాన్ల మృతదేహాలను అక్కడే ఖననం చేయడం జరిగింది. వారున్న మనం పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రపంచ నిద్రలో ఉంటే మనం మేల్కొని కాపలా కాస్తూ ఎండ, వాన, పగలు, రాత్రి అని ఏం తేడా లేకుండా శాంతి భద్రతలను మనం కాపాడుతున్నాం. మన కుటుంబంతో కలిసి జరుపుకునే తో పాటు అవమానాలు ఉంటాయి. కొన్నిసార్లు ప్రాణ అయినా మొక్కవోని దీక్షతో నిరాశ నిస్పృహలకు లోని కాకుండా మేము నిర్వహిస్తాము. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర పోలీసు శాంతి భద్రతలను సమర్థవంతంగా నిర్వహించడం వలన మన రాష్ట్రంలో పెట్టుబడులకి కేంద్రంగా మారి దేశంలోనే పోలీస్ వ్యవస్థలకి మన తెలంగాణ పోలీస్ ఆదర్శ పేర్కొన్నాము. సిఐ సెల్స్ ఉన్నాయి. అది రాష్ట్రంలో టాప్ మోస్ట్ ఏజెన్సీస్గా మన వాళ్ళు పేరు తీసుకున్నారు ఈ మధ్య కాలంలో. అంటే మన గ్రేహౌండ్స్ కానీ ఎస్ఐవి కానీ ఆ భూమిలో సేమ్ అదే ప్యాటర్న్లో చూస్తే వేరే రాష్ట్రంలో కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో C60 వాళ్ళు చేశారు, మధ్యప్రదేశ్ కానీ ఒడిశా కానీ ఛత్తీస్గఢ్ వేరే వేరే రాష్ట్రాలు కూడా మన తెలంగాణ మోడల్ ఫాలో చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ మధ్యలో అంటే కొత్తగా కొన్ని నేరాలు స్టార్ట్ అయినాయి, అంటే అడ్వాన్స్ నేరాలు అంటున్నాం మనం దానికి, ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్స్. సో రాష్ట్రంలో సైబర్ క్రైమ్స్కి కంట్రోల్ చేయడంతో పాటు సైబర్ నేరగాళ్ళని వివిధ రాష్ట్రాల నుండి పట్టుకొని వచ్చి అరెస్ట్ చేయడం, మోసపోయిన అమౌంట్ని ఇప్పించడంలో మన తెలంగాణ పోలీస్ ఇప్పుడు టాప్ మోస్ట్ అంటే most advanced cyber crime bureau మన రాష్ట్రంలో ఉంది. ఈ సైబర్ క్రైమ్తో పాటు మనకు మీ అందరికీ ఐడియా ఉంది, ఈ మత్తలో కొంచెం ఇష్యూస్ ఉన్నాయి డ్రగ్స్ సంబంధించి. సో రాష్ట్ర యువత డ్రగ్స్ బారిన పడకుండా కాపాడుతున్నాం మనం అందరూ. సో డ్రగ్స్ నేరస్తుల పట్ల అత్యంత కఠినంగా వ్యవహరిస్తున్నాం. మన దగ్గర కూడా అంటే మన దగ్గర సెపరేట్ ఈగల్ వింగ్ తయారు చేయడం జరిగింది. అంటే స్టేట్ లెవెల్లో ఇంతకుముందు టీజీ నాబ్ ఉండే, ఇప్పుడు ఈగల్ పేరు మార్చడం జరిగింది. సో స్టేట్ లెవెల్లో కూడా అది చాలా చక్కగా పనిచేస్తున్నారు. వాళ్ళతో పాటు మన జిల్లా స్థాయిలో మనం చూస్తే మన దగ్గర local law and order police వాళ్ళు ఉన్నారు, సిసిఎస్ వాళ్ళు ఉన్నారు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రజల సహాయంతో ఈ డ్రగ్స్ ప్రాబ్లమ్కి మనం కంట్రోల్ చేస్తున్నాం. సో దాంట్లో జిల్లా పోలీస్ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. మీ అందరికీ ఐడియా ఉంది, గత 2 సంవత్సరం నుంచి మహబూబాబాద్ జిల్లాలో ఏం ఇష్యూ వచ్చినా పోలీస్ వాళ్ళు చాలా చక్కగా పనిచేశారు. సో మహబూబాబాద్ జిల్లా ప్రజలు కూడా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మహబూబాబాద్ పోలీస్ ముందుకుండి ఉంటుంది అనడంలో ఎలాంటి సంకోచాలు లేవు. గత సంవత్సరం అతి భారీ వర్షాల వల్ల వచ్చిన వరదల సమయంలో మేము ముందుండి ప్రజలకి భరోసా కల్పించాము. మీ అందరికీ ఐడియా ఉంది, గత 2 నెలల క్రితం నుంచి కొన్ని ఇష్యూస్ మన జిల్లాలో జరిగినాయి. దాంట్లో స్పెసిఫిక్గా చూస్తే యూరియా పంపిణీ కార్యక్రమంలో కొన్ని ఇష్యూస్ జరిగినాయి. సో అప్పుడు కూడా పోలీస్ వారు అంటే మొత్తం జిల్లా పోలీస్ హోంగార్డ్ నుంచి ఎస్పీ వరకు ప్రతి ఒక్కరూ డే నైట్ ప్రజల కోసం, రైతుల అన్నం కోసం పనిచేశారు. వాళ్ళకి ఒక భరోసా కల్పించడంతో పాటు ఈ మొత్తం యూరియా పంపిణీ కార్యక్రమం ఒక ప్రశాంతమైన వాతావరణంలో, ఒక పీస్ఫుల్ వాతావరణంలో ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఫేర్గా, ట్రాన్స్పరెంట్ మేనర్గా కంప్లీట్ యూరియా పంపిణీ ప్రోగ్రామ్ నిర్వహణ జరిగింది. చాలా కాస్ట్, క్లాస్, స్టేటస్ ప్రతి ఒక్కరు మా కోసం సేమే. సో <clears throat> ప్రతి ఒక్కరికి భద్రత కల్పాలి, వాళ్ళకి సేవ ఇవ్వాలి, వాళ్ళకి ఏం ఇష్యూ వచ్చినా 100% వాళ్ళకి సొల్యూషన్ ఇవ్వాలి. అదే టార్గెట్తోని మహబూబాబాద్ జిల్లా పోలీస్ డే నైట్ పనిచేస్తున్నారు. సో ఈ మొత్తం యాక్టివిటీలో అంటే ఎస్పీ ఒక సింబల్గా ఉంటున్నారు. బట్ హోంగార్డ్ నుంచి ప్రతి ఆఫీసర్, అంటే ఏ ఆఫీసర్ ఉన్నా, అంటే home guard officer, constable officer, ప్రతి ఒక్కరు ఇక్కడ డే నైట్ పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చేస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరు చాలా బాగా పనిచేశారు, కష్టపడి పనిచేశారు కాబట్టి మనకు మన జిల్లాకి మంచి పేరు వచ్చింది. సేమ్ ఇదే టెంపో మీరు ఫ్యూచర్లో కూడా కంటిన్యూ చేస్తారు అదే అనుకొని నేను మీ అందరికీ మళ్ళీ ఒకసారి I congratulate all of you. విధి నిర్వహణలో మరణించిన సైనికులు, పోలీస్ మిత్రులని స్మరిస్తూ మరియు వారి కుటుంబాలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. ఇంకొకటి మీ అందరికీ ఐడియా ఉంది, కొన్ని రోజుల క్రితం మన అంటే తెలంగాణ సంబంధించి నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్లో ఒక కానిస్టేబుల్ ఆయన విధి నిర్వహణప్పుడు ఆయన ప్రాణం కోల్పోయింది. సో మనం మన పని చేసిన టైంలో అన్ని ప్రికాషన్స్ 100% తీసుకోవాలి. మీకు ఏం చిన్న ఇన్సిడెంట్ జరిగినా సిస్టమ్ మీతో పాటు 100% ఉంటుంది. అది భరోసా మీ అందరికీ నేను ఇస్తూ మహబూబాబాద్ జిల్లా ప్రజలకి నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. మీకు పోలీస్ వారు 100% డే నైట్ 24/7 ఏం ఇష్యూ ఉన్నా కూడా 100% మీతో పాటు 100% ఉంటారు. బట్ మీరు కూడా వాళ్ళకి ఒక రెస్పెక్ట్, ఒక డిగ్నిఫైడ్ వేలో మీరు ట్రీట్ చేయండి. అది ఒకటే నా తరఫున విజ్ఞప్తి చేసి నేను ముగిస్తున్నా. Thank you.